నమస్తే బాబాయ్, మీ పేరేంటి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నేను వల్లూరు వారితోట 7వ లైన్ నుంచి వచ్చానండి. నా పేరు వెంకటేశ్వర్లు.
మీరు ఎన్నాళ్ళ నుంచి ఆటో వృత్తిని చేస్తున్నారు? మీకు రోజుకి ఎంత సంపాదిస్తారు?
నేను 10 ఏళ్ళ నుంచి చేస్తున్నానండి. అంటే ఈ మధ్య నాకు ఆరోగ్యం బాగాలేక ఆగిపోయాను. అంటే రోజు మామూలుగా అయితే ఏదో ఒక 700-800 వస్తాయండి అంతే, అంతకంటే ఎక్కువ రావు, తిరగలేము. అది
గత ప్రభుత్వంలో మీకు 10,000 రూపాయలు ఇచ్చారు వాహనమిత్ర పేరుతో. అలాగే ఇప్పుడు వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం ఆటో డ్రైవర్ సేవలు అని చెప్పేసి 15,000 రూపాయలు ఇస్తుంది. దీన్ని ఎలా చూస్తారు?
ఈ సంతోషకరమైన వార్తేనండి ఇది. ఎందుకంటే ఆటో వాళ్ళంతా బాగా చితికిపోయి ఉన్నారు, ఎవరు సరైన సంపాదన సరైన లేదు. అది చాలా మంచిదేనండి ఇది.
ఈ 15,000 రూపాయలు ఆటో డ్రైవర్కి ఏ విధంగా ఉపయోగపడతాయి?
అంటే బండికి సంబంధించిన ఏమన్నా రిపేర్లు అవి చేసుకోవడానికి చాలా బాగుంటుందండి. చేసుకోలేని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అది
ఈ పథకం వర్తించాలంటే ప్రధానంగా ఏమేమి అర్హతలు ఉండాలని చెప్పి గవర్నమెంట్ చెబుతుంది?
అది అంటే ప్రభుత్వం సంబంధించి అన్ని అర్హతలు ఉండాలండి. వాళ్ళు అడిగినవన్నీ ఉండాలి, తప్పనిసరిగా ఉండాల్సిందే.
ఓకే,
ఏ ఒక్కటి లేకపోయినా లోపంగా ఉంటుందండి. Okay sir.
అంటే ఏమేమి కాగితాలు అడుగుతున్నారు? అంటే లైసెన్స్ అలాంటివి ఏమన్నా అడుగుతున్నారు?
అంటే బండికి సంబంధించి సి బుక్కు, రిజిస్ట్రేషను, బండి లైసెన్సు, బ్యాడ్జీ ఇలాంటివన్నీ కావాలండి బండికి సంబంధించినవి.
బ్యాడ్జీ. సొంత ఆటో డ్రైవర్లకు కూడా ఇస్తున్నారా, లేకపోతే అద్దెకి తిప్పే ఆటో డ్రైవర్లకు కూడా ఈ పథకం వర్తిస్తుందని చెప్పి అధికారులు ఏమన్నా తెలియజెప్పారా మీకు?
సొంత ఆటో డ్రైవర్లకి ఇస్తామని చెప్పి అంటున్నారండి. అదే అంత మటుకే మరి వేరే డ్రైవర్లు అంటే మరి అది తెలియని విషయం. అది
ఫైనల్గా ఈ పథకం అనేది పేద డ్రైవర్లు ఏదైతే ఉన్నారో వాళ్ళు ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నారని చెప్పేసి ఏదైతే కూటమి ప్రభుత్వం మాట ఇచ్చిందో ఆ మాటని ఈరోజు మేము నిలబెట్టుకున్నాం అని చెప్పేసి చెబుతున్నారు. ఈ చివరిగా ప్రభుత్వానికి ఏం చెప్పదలుచుకున్నారు?
ప్రభుత్వం చాలా కృషి చేసి మంచి విషయం తీసుకున్నారండి. అది చాలా బాగుంది, అందరికంటే అందరూ కూడా మెచ్చుకునే విషయమే అది. ఎవరికి వాళ్ళు స్వయం కృషితో బతకాలి, అందరూ బాగా ఏ నేరాలు చేయకుండా బాగా డ్రైవింగ్ చేసుకోవాలి. అది ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు.
అటు అభివృద్ధి కానీ రాష్ట్రం, ఇటు సంక్షేమ పథకాలు కానీ మీకు ఎలా అనిపించినాయి?
బాగున్నాయండి. ఇప్పుడు సంక్షేమ పథకాలు బాగానే ఉన్నాయి అందరికీ, రైతులకు కానీ ఎవరికైనా కానీ చాలా బాగా చేస్తున్నారు. కూటమి ప్రభుత్వం చాలా బాగా చేస్తుందండి. ఎందుకంటే ఆయన మంచి అనుభవంతో ఉన్నారు. ఇప్పుడు కాదు, ఆయన మంచి అనుభవజ్ఞులు చంద్రబాబు గారు బాగా చేస్తున్నారు. అది చాలా సంతోషకరమైన వార్త అండి. వారికి మా ధన్యవాదాలు మా డ్రైవర్లందరి తరఫున. చాలా బాగా చేస్తున్నారు.
మీరు ఆటో వృత్తి ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు? ఏ ఏరియాలో తిరుగుతారు? రోజుకి అసలు ఎంత సంపాదిస్తారు?
నేను ఆటో వృత్తిని 2015 సంవత్సరం నుంచి సో నేను ఆల్రెడీ డిగ్రీ చదువుకున్నాను, BA. స్వయం వృత్తిగా ఆటో ఎంచుకున్నాను. 2015 నుంచి ఇప్పటిదాకా ఆటోనే నడుపుతున్నాను. రోజుకి 1000-1500 దాకా సంపాదించుకుంటానండి. అదే వాళ్ళు గుంటూరు మొత్తం తిరుగుతుంటాను. హ్యాపీగా ఉంది. అంతలాగా నారా చంద్రబాబు నాయుడు గారు 15,000 ఇచ్చారు. హ్యాపీగా ఉందండి. అది బండి రిపేర్ అయ్యి చేయించుకుంటాం ఆ డబ్బులతోటి, వృధా ఏం ఖర్చులు పెట్టము. చాలా ధన్యవాదాలు.
గత ప్రభుత్వం చూసుకుంటే వాహనమిత్ర పేరుతో 10,000 రూపాయలే ఇచ్చింది. అది ఇప్పుడు కూటమి వచ్చిన ప్రభుత్వము Auto Driver సేవలు అని చెప్పి పథకం పేరు పెట్టి 15,000 రూపాయలు ఇస్తుంది. దీన్ని ఏ విధంగా సద్వినియోగం చేసుకోవాలి?
అందరికీ ఉపయోగపడుతుందండి. ఆటో డ్రైవర్లు అన్న అందరికీ ఉపయోగపడుతుందండి. అందరూ సద్వినియోగం చేసుకుంటాం, అందరం ఎవరైనా దుర్వినియోగం చేసుకోము. నారా చంద్రబాబు నాయుడుకి వాళ్ళ నారా లోకేష్ గారికి ధన్యవాదాలండి. Auto Driver యూనియన్ అందరి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. శ్రీనిధి కింద బస్సు ఫ్రీ పెట్టారు. అట్లా అనే సమయంలో మాకు కూడా ఆటో డ్రైవర్లకు కూడా 15,000 ఇస్తామని చెప్పారు. ఆ మాట ప్రకారమే ఇప్పుడు ఇస్తున్నారు. అది చాలా సంతోషం అండి. ఇది గవర్నమెంట్కి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
గత ప్రభుత్వంలో వాహనమిత్ర పేరుతో 10,000 రూపాయలు ఇచ్చింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చినాక Auto Driver సేవలు అని చెప్పేసి 15,000 రూపాయలు ఇస్తుంది. దీన్ని ఎలా చూస్తారు?
ఇది బాగానే ఉంది, ప్రభుత్వం బాగానే ఉంది, అన్నీ బాగానే చేస్తున్నారు. రోడ్లు కానీ అయినా అన్నీ బాగానే ఉన్నాయి, చక్కగా నీట్గా ఉన్నాయి. ఆటో వాళ్ళకు కూడా చాలా చక్కగా ఉంది. వెళ్ళటానికి కూడా పిల్లి చెట్లు అన్నీ ఏం పోట్ల, అంతా బాగానే ఉంది. అంతకుముందు 10,000 వేశారు, ఇప్పుడేమో 15,000. అది అంటే ఆటో వాళ్ళ పేరు మీద ఉన్న వాళ్ళ మీదనే పడుతున్నాయి, వేరే వాళ్ళ పేరు మీద అయితే పడట్లా. ఇది
గతంలో రోడ్లు ఎలా ఉన్నాయి, కేసులు భయంకరంగా పెట్టిన పరిస్థితులు ఉన్నాయని చెప్పి కొంతమంది డ్రైవర్లు చెబుతున్నారు. ఇప్పుడు అలాంటి పరిస్థితులు ఏమైనా ఉన్నాయా?
ఏం తోడికేం పుట్టోలు ఏం కొట్టింది ఏం లేదు, కేసులు ఏమో ఫస్ట్లో కొట్టారు, కేసులే రాశారు. ఇప్పుడు ఏమన్నీ అట్లాంటివి ఏం లేవు. పుట్టోలు కొట్టేవాళ్ళు అంతకుముందు, ఇప్పుడు పుట్టోలు గిట్టోలు ఏం లేవు. అది కాతే కాగితాలు అడుగుతున్నారు, బండి కాగితాలు అవన్నీ అడుగుతున్నారు. అవి పర్ఫెక్ట్గా ఉంటే ఆపాల్సిన అవసరం లేదు, ఏం లేదు. అది ఏంటంటే ఒకళ్ళకి ఉండేవాళ్ళు ఉంటారు, ఒకళ్ళు లేని వాళ్ళు ఉంటారు, అందరూ ఉండేవాళ్ళే ఉండరు. అది అడ్జస్ట్మెంట్ చేసుకుంటా వాళ్ళ సంసారం అని బాధ్యత అని అన్నీ ఉంటాయి కాబట్టి ఆ సంసార బాధ్యతలు ఇబ్బందులు పడతా లాక్కుంటా వస్తూ ఉంటారు. అది అన్నీ కట్టాలంటే కట్టలేరు గవర్నమెంట్కి, కొన్ని కట్టేవి ఉంటాయి, కొన్ని కట్టనివి ఉంటాయి. దానివల్ల ఇబ్బందులు పడతా నడుపుకుంటా వెళ్తారు. ఈ డబ్బులు తీసుకెళ్ళా భార్య పిల్లలకి ఇవ్వాలి, మళ్ళీ వాళ్ళు చదివించుకోవాలి, అద్దెలు కట్టుకోవాలి, చాలా ఉంటాయి. అది.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.